కాంతం మళ్ళీ నార్మల్ మనిషి అయ్యేలా చూడు తండ్రి.
డాడీ ఇక్కడ కూర్చున్నారా?
అవునరా, కాస్త మనసుకి ప్రశాంతత కోసం ఇక్కడ వచ్చి కూర్చున్నాను. మీరు ఎంతసేపు అయింది వచ్చి?
ఇప్పుడే వస్తున్నాం డాడీ.
అన్నయ్య ఏడి?
వస్తున్నాడు, నా వెనకాలే ఉన్నాడు. ఏమైంది డాడీ అలా ఉన్నారు?
అదేం లేదురా, బాగానే ఉన్నాను. ఇక మీ మమ్మీ ఒంట్లో బాగాలేదు కదా, దాని గురించి ఆలోచిస్తూ ఉన్నాను.
ఏం పర్వాలేదు డాడీ, మీరు టెన్షన్ పడకండి, మేము ఉన్నాం కదా. స్వామీజీ దగ్గరికి మమ్మీని తీసుకెళ్తాము, తీసుకురమ్మన్నారు రేపు మార్నింగ్.
అవునా, మంచిది మంచిది నాన్న.
మేము మార్నింగే వెళ్తాం డాడీ, మీరు టెన్షన్ పడకండి. నువ్వు వద్దులేరా బింటూ, నువ్వు చిన్నవాడివి, నీకేం తెలీదు. స్వామీజీ కూడా ఒక్కరే రమ్మన్నారు పేషెంట్తో పాటు, అందుకే నేను ఒక్కనే వెళ్తానులే.
సరే సరే, నువ్వే వెళ్ళు సంజు.
తిన్నారా డాడీ మీరు?
కోడలు ఆ దేవుని రూమ్లో నుంచి రావట్లేదురా, భయపడుతూ ఉంది. కొంత వెళ్ళి ధైర్యం చెప్పు.
సరే డాడీ, అంతా నేను చూసుకుంటానులే. లిల్లీ గురించి నాకు వదిలే, కానీ మీరు వెళ్ళి తినండి, మేము కూడా తిని పడుకుంటాము. రేపు మార్నింగే వెళ్ళాలి కదా, మమ్మీకి ఏదో ఒక పని మీద వెళ్దామని చెప్పి చెప్తాను, ఏమంటుందో.
సరే, ఏదో పని మీద కాదు, ఏదో ఒకటి నువ్వు ఆలోచించుకొని చెప్పు. అంత పొద్దున ఎందుకురా, ఎక్కడికి రా అని అడుగుతుంది.
లిల్లీ గురించి చెప్తానులే డాడీ, ప్రెగ్నెంట్ ఉంది కదా, స్వామీజీని కలిసి ఇట్లా విషయం చెప్దాము మమ్మీ అని చెప్పి తీసుకెళ్తానులే, అలా అయితే వస్తుంది.
సరే నాన్న, జాగ్రత్త మరి, వెళ్ళండి.
సరే డాడీ, మీరు కూడా రండి, తిని పడుకుందరు. కానీ
ఏం టెన్షన్స్ ఏమో ఇవన్నీ నాకు.
లిల్లీ బంగారం
ఇక్కడే ఉన్నానండి.
పద లిల్లీ, తిని పడుకుందాము. మార్నింగ్ మీ అత్తయ్యను అడవికి తీసుకెళ్ళాలి ఆ స్వామి దగ్గరికి.
అవునా అండి, సరే పద.
అవును లిల్లీ, మతి మరపు ఎక్కువైపోయింది నాకు. డ్రెస్ నైట్ ప్యాంట్ వేసుకొని రాలేదు జరుండు.
అత్తయ్య గురించి అండి మీ టెన్షన్ అంతా?
A few moments later.
ఏం రా లిల్లీ బంగారం, భయపడుతున్నావా?
అత్తమ్మ అలా చేసిన నుంచి నాకు కొంత భయం అవుతుందండి నిజంగానే.
నేను ఉన్నాను కదా బంగారం నీకు.
మీరున్నా కూడా ఎప్పుడు ఉండరు కదండి, డ్యూటీకి వెళ్తారు కదా. మధ్యాహ్నం పూట కూడా నేను దేవుని రూమ్లోనే కూర్చొని ఉంటున్నాను. అత్తయ్య ఆ రూమ్లో కూర్చొని ఏదేదో అరుస్తూ ఉంది.
అయ్యో బంగారము, భయపడుతున్నదా? నా బంగారు కొండవు కదా, భయపడద్దు, నేను ఉన్నాను కదరా.
ఉన్నారండి.
బజ్జో హాయిగా బజ్జో. నా పిల్లం ఎంత అమాయకురాలో, చిన్న విషయానికి కూడా భయపడుతుంది. చిన్న పిల్లలాగా చేయాలి దీన్ని. అన్ని విషయాల్లో చిన్న పిల్లలాగా మెయింటెనెన్స్ చేస్తాను. అందుకే నిద్రపోయింది చూడు నా పిల్లం, నన్ను పట్టించుకోదు. ఇంకా నైట్ పూట కూడా నన్ను పట్టించుకోదు, నిద్రపోతూనే ఉంటుంది పందిలాగా. పడుకోవే పడుకో. కొంత భయం భయంతో ఉందని ఊరుకుంటున్నాను, పడుకోనని ఊరుకుంటున్నాను. రేపు కూడా నేను మార్నింగ్ తొందరగా వెళ్ళాలి, మమ్మీని తీసుకొని వెళ్ళాలి. నేను కూడా పడుకుంటాను ఇంకా.
ఎవరి గదిలో వాళ్ళం పడుకొని ఉంటే దాని గదిలో అది ఏం చేస్తుందో మరి. నా పెళ్ళాం కాంతం పడుకుంటుందా, మళ్ళీ ఒక రాత్రి ఇలా లేచిపోతుందా ఎక్కడికైనా? దాని మూడే మారుతున్నది, ఏ అర్ధరాత్రి లేచిపోతుందో ఎక్కడికి వెళ్తుందో ఏం అర్థం కావట్లేదు. ఇదే టెన్షన్. ఈ రాత్రి ఒక్క రాత్రి గడిస్తే రేపు స్వామీజీ దగ్గరికి తీసుకెళ్తాడు సంజు. రేపైతే ఆ స్వామీజీ దగ్గరికి వెళ్తే ఏంటి ఏం కథ అనేది అన్నీ బయటపడతాయి. దయ్యమా లేదంటే కావాలని చేస్తుందా ఏంటా భూతమా అనేది అన్నీ తెలుస్తుంది. దీనివల్ల నేను వ్యవసాయమే పట్టించుకోకుండా పోయింది మొత్తం. ఏమైందో ఈ రెండు మూడు రోజులు అసలు పొలం సైడే వెళ్ళలేదు.
ఎంత నడుస్తున్నా కూడా పార్వతి ఉండే ప్లేస్ కనిపించట్లేదు. ఎటుపోతున్నాను నేను? మా ఆయన కూడా చూస్తారేమో నేను గదిలో లేనని.
ఎక్కడికి వెళ్తున్నావు కాంతం?
ఎవరు నువ్వు? నాకు కనిపించట్లేదు.
ఇదిగో ఇక్కడ చూడు.
పార్వతి కాదు, పార్వతి అయితే నాతో ఇలా దాగుడు మూతలు ఆడదు. నువ్వెవరో చెప్పు, ఎందుకు నన్ను భయపెట్టాలని చూస్తున్నావు?
నువ్వు పిచ్చిదానవు, పార్వతి లేదు, ఎవరూ లేరు. అలా నీకు నమ్మించి మోసం చేశాము.
ఎవరు మోసం చేశారు?
మేమందరం ఒక గ్యాంగ్ ఉన్నాము కాంతం. నీ అమాయకత్వాన్ని వాడుకొని ఇలా మోసం చేశాము.
అవునా, నన్ను మోసం చేస్తే మీకేమొస్తుందిరా దొంగ సచ్చినోడా?
ఏ ఏంటి తిడుతున్నావు? నువ్వు ఒంటరిగా అడవిలో ఉన్నావని మర్చిపోకు.
అయితే ఏం చేస్తావురా, నువ్వేం చేస్తావురా నన్ను?
ఏ ఏం చేస్తానో చూడే, ఇప్పుడు ఏం చేస్తానో చూడు నిన్ను. ఏ ఏ ఎవరో వచ్చిర్రు అడ్డంగా, ఎవరో వచ్చిర్రు. అమ్మో ఏదో శక్తి ఉంది కాంతం దగ్గర, వామ్మో ఏదో శక్తి ఉందిరా బాబోయ్. ఏ అందరు పారిపోండి రా, అందరు పారిపోండి, ఏదో శక్తితో నచ్చింది కాంతం, ఒంటరిగా రాలేదు.
అసలు ఏమైంది, వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు నాకేం అర్థం కావట్లేదు. ఇప్పుడు పార్వతి ఎక్కడుంది? వీడు చెప్పేది చూస్తుంటే పార్వతి కూడా అబద్ధమేనా? నా ఫ్రెండ్ మావి అన్ని జ్ఞాపకాలు గుర్తు చేస్తుంది కదా, చిన్నప్పుడు మేము ఆడుకునే అన్ని గుర్తు చేస్తుంది కదా. పార్వతి పార్వతి కాదా? వీడు మధ్యలో వచ్చినోడు మొగదయ్యమా ఆడదయ్యమా? అసలు గొంతు మొగదయ్యంలాగా ఉంది. అసలు నా దగ్గరికి ఎందుకు వచ్చిండు? పార్వతి ఏది? ఇంతసేపు నేను వెతుకుతున్న పార్వతి రాదేంటి? నన్ను మోసం చేసావా పార్వతి? నువ్వు నువ్వు నా ఫ్రెండ్వి కాదా? నా ఫ్రెండ్ పార్వతి ఏమైంది మరి?
ఏదో మధ్యలో శక్తి వచ్చిందని అన్నాడు వీడు. ఏం శక్తి వచ్చింది అసలు, ఏమైంది? ఇంటికి వెళ్ళిపోతాను మరి సైలెంట్గా. ఎందుకు వచ్చానో అర్థం కావట్లేదు. పార్వతి ఎక్కడికి వెళ్ళిపోయింది? పార్వతి పార్వతి నన్ను మోసం చేసిందా? అలా చెయ్యదు, ఎవరో కావాలని ఇదంతా చేస్తున్నారు. పార్వతితో నేను ఇప్పుడు మాట్లాడాలి. ఎలా మాట్లాడాలంటే ఎలా మాట్లాడాలి? ఎంతసేపు పిలిచినా రావట్లేదు కదా. ఇప్పుడైతే పడుకుంటాను, రేపు పొద్దున వెళ్తాను అడవికి. నేను మొన్న కలిసిన చోట్లోనే ఉంటారేమో చూస్తాను. మొత్తం ఏంటో సంగతి తెలుసుకుంటాను.